తుభ్యం కళ్యాణ్యైతే నమోస్తుతే. ఆ అమ్మవారిని పరమేశ్వరుని చూస్తూ అమ్మవారిని స్తోత్రం చేశారు. ఓ జగదంబ, నీకు నమస్కారం. అమ్మా, నీవు ఎవరో వేరు కాదు, శివాయై, నువ్వు శివుడికి అభిన్నం కాదు, భిన్నం కాదు, నువ్వు శివ, శివ ఆయన శివుడు కనుక శివాయైతే నమోస్తే. చండికాయై, బాగా కోపంగా ఉండేటువంటి అమ్మవారి యొక్క రూపము చండిక అంటారు కనుక చండికాదేవి కళ్యాణి అయితే, నువ్వు బాగా కోపాన్ని ప్రదర్శించినప్పటికి కూడా నీకు కళ్యాణి అనేటువంటి పేరుందమ్మా. అంటే లోకంలో అందరికీ కూడా శుభం కలిగించేటువంటి పరమ కళ్యాణివి నీవు కనుక ఆది ఆదిశక్తి త్వమేవాంబ సర్వసృష్టికరీద్భవ. నువ్వు మొత్తము జగత్తునంతా కూడా సృష్టి స్థితి లయాలకి కార కారణమైనటువంటి దానివి అమ్మా, నువ్వు రక్షించవలసింది, మమ్మల్ని కాపాడవలసింది. ప్రసన్నాభవ దేవేసి శాంతిం గురు నమోస్తుతే. అమ్మా ఇప్పుడు అనుగ్రహించి శాంతించు తల్లి అని ప్రార్థించారట. ఇట్లా దేవతలందరూ కూడా పార్వతీదేవి యొక్క పాదాలు పట్టుకొని పాదాల మీద ఆశ్రయించి నమస్కరించేటప్పటికీ ఋషులు కూడా మాట్లాడుతున్నాడు, క్షమ్యతాం దేవి, అమ్మా పరమేశ్వరి, చాలా పొరపాటు అయిపోయింది. ఇప్పుడు నీకు కావాల్సిందేంటి? శరీరంలో నుంచి ప్రాణం దూరమైనటువంటి ఈ పిల్లవాడు తిరిగి జీవించాలి అంతే కదా. కనుక ప్రస్తుతం తాత్కాలికంగా మా అపరాధాన్ని మన్నించు తల్లి, మా అపరాధాన్ని క్షమించు అని దేవతలు మళ్ళీ ప్రార్థిస్తున్నారు. మత్పుత్రో యది జీవేత తదాహరణం తవ, మా కుమారుడు కనుక తిరిగి జీవించకపోతే ఇక్కడ ఎవడు ఒకడు కూడా బతికి బట్టగట్టరని అమ్మవారు శాసించిందట. అప్పుడు వీళ్ళందరూ కూడా ఇత్యుక్తాస్తే తదా సర్వే ఋషయో యుష్మదాదయ ఉత్తరశ్యాంబునన్మాద. వెంటనే శంకరుల వారు చూస్తే ఆ కరుణాసముద్రుడైనటువంటి బోళాశంకరుడు ఆ ఇంద్రుడికి చెప్పాట, నాయనా ఇంద్ర, ఇక్కడి నుంచి వెళ్ళండి, తూర్పు దిక్కుగా వెళ్ళండి. తూర్పు దిక్కుగా వెళితే మొట్టమొదట ఏ ప్రాణి కనబడుతుందో ఆ ప్రాణి యొక్క శిరస్సుని ఉత్తరించి వేగంగా తీసుకురండి, వచ్చేటప్పుడు విశ్వకర్మని కూడా తీసుకురండి అని చెప్పారట పరమేశ్వరుడు చెప్పారట. ఇట్లా చెప్పేటప్పటికీ పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ ప్రకారం దేవేంద్రుడు, దేవతలకు అధిపతి అయినటువంటి దేవేంద్రుడు ఉత్తర దిక్కుకు పరిగెత్తుకుంటూ వెళ్ళాట. ఉత్తర దిక్కుకు వెళుతూ వెతుకుతున్నట ఏ ప్రాణి కనబడుతుందా అని. ఏ ప్రాణి కనపడినా మొట్టమొదట తీసుకురమ్మన్నారు కనుక అక్కడికి వెళ్ళారు. తతస్థై ప్రథమం మిలిప్త తత్ర హస్తీచాప్యేదంతక. ఒకే ఒక దంతం కలిగినటువంటి, ఒక దంతం కలిగి ఏకదంతం కలిగినటువంటి ఒకానొక గజము ఆ వేగంగా వెళుతోందట. ఆ ఉత్తర దిక్కు నుంచి వేగంగా వెళుతోందట. ఆ వెళుతుంటే దేవేంద్రుడు వెంటనే తన యొక్క ఖడ్గం చేత ఆ గజము యొక్క శిరస్సుని తీసి వేగంగా పట్టుకొచ్చాట, విశ్వకర్మని తీసుకొచ్చాట. ఆ విశ్వకర్మని తీసుకొస్తే ఆ పరమేశ్వరుడి చేతిలో పెట్టారట. పరమేశ్వరుడి చేతిలో ఆ గజము యొక్క శిరస్సుని తెచ్చి పెట్టాడట మహేంద్రుడు. పెట్టేటప్పటికీ వెంటనే పరమాత్మ ఆ కరుణారసాద్రమైన తన చూపుతో ఆ పిల్లవాడి యొక్క మొండానికి తగిలిచ్చారట, గజశిరస్సుని తగిలిచ్చారట. ఇట్లా తగిలిచ్చిన తర్వాత పరమాత్మ తన యొక్క శరీర స్పర్శతో మంత్రపూర్వకంగా వేదమంత్రాలు చదువుతూ, మంత్రాధీనంతు దైవతం కనుక ఆ పరమాత్మ వేదమంత్రాలు స్మరించి బ్రహ్మగారు మంత్రం చదువుతుండా ప్రాణప్రతిష్టాపన మంత్రం అంటాం కదా, ఆ ప్రాణప్రతిష్టాపన మంత్రం చేశారట. ఆ తర్వాత జలము తీసుకొని ఆ జలముతో అభిక్షించారట, అభిషేకించారట పరమేశ్వరుడు. పరమేశ్వరుడు హృదయపూర్వకంగా స్మరించి తన హృదయంలో ఉండేటువంటి శక్తిని ఆ పిల్లవాడిలో ప్రచోదనం చేశారట. అప్పుడు వెంటనే తజ్జలమాత్రేణ చిద్యుత, ఎప్పుడైతే పరమాత్మ జలాన్ని సంప్రోక్షించారో ఆ జలము సంప్రోక్షించడం వల్ల ఆ పిల్లవాడు లేచాట. గజవక్త్ర సురక్తస్య, ఎర్రటి ఎర్రగా ఉందట, భుజమంతా ఎర్రగా ఉందట. ఆ లతాకృతిం చాలా బలహీనంగా ఉన్నట్ట. తం దృష్ట్వా జీవితం బాలం శివాపుత్రం మునీశ్వర. అందరూ చూస్తూ ఉండగా ఆ పిల్లవాడు లేచి నిలబడ్డాట. లేచి నిలబడి మొట్టమొదటిసారిగా తల్లి దగ్గరికి వెళ్ళాట. తల్లి పిల్లవాడిని దగ్గరికి తీసుకుందట, ఆనందపడిపోయిందట. ఈ విధంగా పరమాత్మ భాద్రబుద్ధ శుద్ధ చతుర్దశ చతుర్దశి రోజు చతుర్థి రోజున ఈ రోజున అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎప్పుడైతే బాలుడిగా పుట్టి ఆ తర్వాత పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో గజాననుడిగా పరమాత్మ వచ్చారు. తన యొక్క కుమారుడు గజముఖముతో వెలయేసేటప్పటికీ ఆ తల్లి చాలా సంతోషపడిందట. జీవితే గిరిజాపుత్రే దేవ్యా దృష్టే మునీశ్వర యజ్ఞాతం తच्छృణోత్స్యాది వచ్మి మహదద్భుతం జీవితస్య శివాపుత్రో. వెంటనే ఆ పిల్లవాడిని చూసి దేవతలందరినీ కూడా అనుగ్రహించిందట అమ్మవారు. వెంటనే చెప్పిందట, ఇతను లోకంలో అందరి చేత పూజ్యుడవుతాడు, నేను ఇతను పూజ్యభావం కలిగిస్తున్నానని చెప్పి అమ్మవారు వెంటనే అభిషేకించమందట. అప్పుడు దేవతలు, దేవఋషులు, సప్తఋషులు అందరూ కూడా వచ్చి ఆ పిల్లవాడికి అభిషేకం చేశారట. గణనాయకుడిగా అభిషేకం చేశారట. ఆ గణనాయకుడిగా అభిషేకం చేసిన రోజు కనుక ఈ రోజు గణాధిపతి యొక్క అభిషేక దినము అన్నారు. పార్వతీదేవి ఆ పిల్లవాడిని అమృత దృష్టితో చూసిందట. చేతులతో మళ్ళీ దగ్గరికి తీసుకుందట. అనేకమైనటువంటి వస్త్రాలు, పట్టు వస్త్రాలు ఇచ్చిందట పిల్లవాడికి, అనేక అలంకారాలు ఇచ్చిందట. వెంటనే అమ్మవారు ఒక శాసనం చేసిందటండి. పూజయిత్వా తయా తయాదేవ్యా సిద్ధి సిద్ధిభిశ్చాదిక, ఈ లోకంలో ఎప్పుడూ కూడా సర్వదేవతల చేత కూడా పూజింపబడతాడు. సర్వదేవతలకు కూడా గురువట. మామూలుగా బ్రహ్మదేవుడు, విష్ణువు, శంకరుడు గొప్పవాళ్ళు ఉంటాం కదా, వాళ్ళు కూడా పూజించవలసినటువంటి అవసరం వస్తుంది. గణానాంత్వా గణపతి గుం హవామహే అంటే సర్వదేవతలకు కూడా పూజనీయుడని చెప్పి ఆదౌ పూజ్యో గణాధిప అని అమ్మవారు వరం ఇచ్చిందట. అంతేకాకుండా ఏం చెప్పిందట, ఎవరైతే కష్టాలు తొలగడానికి నా కుమారుణ్ణి తలుచుకుంటారో వాళ్ళ కష్టాలన్నీ కూడా నిలువునా తొలగింపజేసి సర్వసుఖాల్ని ఇస్తాను అన్నదట. అంతేకాకుండా ఎవరు ఏ పని చేస్తున్నా మొట్టమొదట నా కుమారుణ్ణి తలుచుకోకపోతే ఆ కుమ ఆ దానివల్ల పిల్లవాడిని తలుచుకోవడం తలుచుకోకపోవడం వల్ల సర్వ విఘ్నాలు చేకూరుతాయని చెప్పి ఆ రకంగా ఆశీర్వదించి తన కుమారుణ్ణి ఆశీర్వదించిందట. ఇంతేకాకుండా అప్పుడు విష్ణుమూర్తి ఒక మాట అన్నారు.
ఇదే శాసనం చేస్తున్నాను. ఈ రోజు నుంచి సృష్టికర్త అయిన బ్రహ్మకు కానీ, లోకాన్ని పరిపాలించే నాకు కానీ, చివరికి శంకరుల వారికి కానీ ఈ గణపతి పూజనీయుడవుతాడు. అందరికీ కూడా సర్వలోకాలకు కూడా పూజనీయుడవుతాడు. వంచ వం ప్రాకృత శావ గ విష్ణుమూర్తి చెప్తున్నారండి, ప్రకృతి ద్వారా వచ్చినటువంటి ముగ్గురు దేవతలం, ప్రధాన దేవతలం మేము. ఎవరు? బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. అయితే మాలాగానే ప్రకృతిలో పుట్టాడట ఈయన. గణేశో విఘ్నహర్తాహి సర్వకామఫలప్రద, సర్వ విఘ్నాలను తొలగించేటువంటి కా సర్వుల యొక్క కోరికల్ని తీర్చేటువంటి కామప్రదుడైనటువంటి పరమాత్మ ఇతను. ఏతత్ పూజాం కురా ఏతత్ పూజాం పురాకృత్వ పశ్చాత్ పూజ్య, ఇతన్ని పూజించిన తర్వాతే మమ్మల్ని పూజించండి. ఎవరైనా ముందు మొట్టమొదట గణపతిని పూజించకుండా మమ్మల్ని పూజిస్తే ఆ పూజల్ని మేము స్వీకరించము. ఆదౌ పూజ్యో గణాధిపః. కనుక ఏతత్ పూజాం పురాకృత్వ, ముందుగా ఈ పిల్ల ఈ పిల్ల గణేశుణ్ణి పూజిస్తే, నన్ను మమ్మల్ని పూజిస్తే ఆ పూజల్ని అంగీకరిస్తాం. తదా తత్ఫలం, ఒకవేళ ఈ పిల్లవాడిని పూజించకుండా మమ్మల్ని ఇచ్చకానికి పూజిస్తే వారి పూజల్ని మేము స్వీకరించము అని ఆ పరమేశ్వరుడు చెప్పారట. విష్ణుమూర్తి శంకరులు వారు వింటూ ఉండగా చెప్పారట. ఈ విధంగా విష్ణుమూర్తి అనుగ్రహిస్తే సర్వదేవతలు కూడా ఆ పార్వతీనందనుడైనటువంటి గజాననుడికి అభిషేకం చేశారట, అనేకమైనటువంటి వరాలు ఇచ్చారట. మిగతా విషయాల్ని రేపు సకాలంగా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః.